Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి two BHK flat సేల్కి తీసుకొచ్చామండి. ఈ ఫ్లాట్ మనకు thousand eighty plus eighty ఎస్ఎఫ్టీలో ఉందండి మనకి. ఇది ఇది మనకు UDS వచ్చేసి twenty six point ninety two squares వస్తుంది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇదంతా హాల్ అండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయి ఉంది. ఇది ఫ్లాట్ కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇది తొందర సేల్ చేయడానికి ఓనర్స్ చూస్తున్నారు. ఇది మనకు manikonda golden temple దగ్గరలో వస్తుందండి. ఇది ఈ ప్రాపర్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది మనకు Grama panchayat Approval అండి. ఒక CAR PARKING ఉంటుంది, ఒక BIKE PARKING ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇక్కడ రైట్ సైడ్లో కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ అంతా కిచెన్, ఓపెన్ కిచెను. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇదంతా ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఉంది, చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక డోర్ ఉంటే చూపిస్తాను మళ్ళీ. ఇక్కడ మనకు కిచెన్ వచ్చిందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు CAR PARKING ఉంది, BIKE PARKING ఉంది, మంజీరా వాటర్ ఉంది, bore water, lift, power backup కూడా ఉందండి. ఇది BUILDING FACING వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో వెంటిలేషన్ కూడా బాగుంటుంది ఫ్లాట్లో. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. థౌజండ్ ఎయిటీ ప్లస్ ఎయిటీ అండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాటు. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ అండి. Negotiable అయితే ఉంటుంది. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకి ఇక్కడ మనకు గ్రిల్ వేయించి ఉన్నారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మా వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి, వెస్ట్ ఫేసింగ్లో. సెకండ్ ఫ్లోరు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఇది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you.